రైతు మిత్రులకు వ్యవసాయదారులకు నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, welcome to me Rayalaseema creations and YouTube channel. Friends, మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, మరి ఎద్దులు అయితే ఏ విధంగా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియోని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి మొత్తం కిలారి కోడలే ఎక్కువ వచ్చాయి ఈ వారం అయితే. ఎవరన్నా
గుడికల్ గుడికల్ గుడికల్.
గుడికల్లా? ఓకే ఫ్రెండ్స్, మరి గుడికల్ వాసెస్లు మన ఎమ్మిగనూరు వాళ్ళు. ఏం రేటు చెప్పినాను?
240.
240, 2,40,000 అయితే చెప్పాడు ఫ్రెండ్స్. మరి ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. పనులు ఎన్ని వేసినాయా?
6.
6-6 పళ్ళ మీద ఉన్నాయా? నెంబర్ బాగున్నా?
9000.
93000 9000 57 88 96.
9000. 57 88 96.
ఓకే ఫ్రెండ్స్, మరి మిగతా వివరాలు అయితే రైతుతో అయితే నేరుగా మాట్లాడండి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ఎవరు అన్న?
తెలంగాణ. తెలంగాణ.
తెలంగాణ. ఏం రేటు చెప్పినారు?
1,65,000.
1,85,000.
65,000.
65,000. ఎన్ని పనుల మీద ఉన్నాయి?
6.
6 పళ్ళ మీద. నెంబర్ చెప్పురా?
63 05 64 24 90.
63 05 64 24 90. ఓకే ఫ్రెండ్స్, మన రైతుతో అయితే నేరుగా మాట్లాడండి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వెనక్కి భాగాలు. ఎవరు?
గోతుల దడ్డి. గోతుల దడ్డి.
గొద్దుల దడ్డ. ఏం రేటు చెప్పినారు?
140.
1,40,000. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
4 బండ్లు ఉన్నాయి, 2 బండ్లు ఉన్నాయి.
4 పళ్ళు 2 పళ్ళ. ఓకే ఫ్రెండ్స్, మరి 4 పళ్ళు 2 పళ్ళ మీద అయితే ఉందా అంటున్నారు రైతు వచ్చేసి. నెంబర్ పోవా?
నంబరు 93 98 27 52 77 77.
93 98 27 52 77. ఓకే ఫ్రెండ్స్, మరి రైతు అయితే నేరుగా మాట్లాడండి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ఎవరు మంచి?
కమ్మల్దిన్నే.
కమ్మదిన్న. ఓకే ఫ్రెండ్స్, మరి కమ్మలదిన్న వాసేసులు మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఏం రేటు చెప్పినావు?
160.
1,60,000. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
రెండు రెండు బండ్లు.
రెండు రెండు పళ్ళ. ఓకే ఫ్రెండ్స్, మరి 2 పళ్ళ మీద అయితే ఉన్నాయంటున్నారు రైతు వచ్చేసి. నెంబర్ పోవా? Phone number.
Number చెప్పండి కొంచెం చెప్తే.
నెంబర్ వచ్చేసి 95 15 85 55 36. ఓకే ఫ్రెండ్స్, మరి రైతు అయితే నేరుగా మాట్లాడింది. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి రెండు పళ్ళ కోడలు.
మొత్తం కిలారి కోడలు అయితే ఎక్కువ వచ్చాయి ఫ్రెండ్స్ ఈ వారం అయితే. ఎవరు బ్రో?
పరమంతుడేనా?
కరమందడ్డ. ఓకే ఫ్రెండ్స్, మరి కరమందడ్డి వాసెస్లో మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఎన్ని బళ్ళ మీద ఉన్నాయన్నా?
4 4 బళ్ళు.
2 4 బళ్ళ మీదేనా? ఏం రేటు చెప్తున్నారు?
160.
1,60,000. నెంబర్ రేపు అనేది 93 54 46 39 75 80.
93 46 46 46 39 75 80.
ఓకే ఫ్రెండ్స్, మరి రైతు అయితే నేరుగా మాట్లాడండి. వ్యాపారమా మీవేనా?
రైతులు.
రైతులా? ఎవరన్నా?
గుడికెళ్ళనా?
గుడికల్లా? ఎన్ని పనుల మీద ఉన్నాయి?
రెండు ఉండవా?
రెండు రెండా? ఏం రేటు చెప్పినావు?
98 చెప్పిన.
98,000. ఓకే ఫ్రెండ్స్, మరి 95,000 అయితే 98,000 అయితే చెప్పడం జరిగింది. నెంబర్ రేపు
789 316 77
789 316 77 42. ఓకే ఫ్రెండ్స్, మరి రైతు అయితే నేరుగా మాట్లాడండి. ఇవి ఎవరన్నా?
గుడికెళ్ళానా?
మీది కూడా గుడికి వెళ్ళినా?
అవునా.
ఏం రేటు చెప్పినావు?
ఇది 96 చెప్పానా.
96,000. ఎన్ని పనుల మీద ఉన్నాయి?
పళ్ళు వేసలేవునా?
పాల పళ్ళ దూడలా?
పాలు.
ఓకే ఫ్రెండ్స్, మరి పాల పళ్ళ దూడలు పనులు అయితే వేసలేమంటున్నారు రైతు వచ్చేసి. నెంబర్ రేపు
నెంబరా?
అదే నెంబరే. ఓకే ఫ్రెండ్స్, మరి అదే నెంబర్కి కాల్ చేయండి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఎవరన్నా?
తిరుకల్లోనా?
చిలకలడోనా? ఓకే ఫ్రెండ్స్, మరి చిలకలడౌన్ వాసెస్లు మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
బోళ్ళు రెండు
ఇది పళ్ళు అయ్యలేదు, ఇది రెండు పళ్ళ మీద ఉందా? ఓకే ఫ్రెండ్స్, మరి రెండు పళ్ళ మీద ఒకటి, పాల పళ్ళ దూడ అయితే ఒకటి ఉంది. ఏం రేటు చెప్పినావు?
240.
2,40,000. నెంబర్ రేపు 82 47 51 01 42.
82 47 51 01 42.
ఓకే ఫ్రెండ్స్, మరి రైతు అయితే నేరుగా మాట్లాడండి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. వ్యాపారమే కదా? వ్యాపారమే. సింగలా? ఏం రేటు చెప్తున్నారు?
68.
68. పనులు వేసలేదుగా? పాల పళ్ళ దూడాలా? ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి నెంబర్ రేపు ఇద్దరిది ఒకటేనా? ఓకే. ఎవరన్నా?
పాలకుర్తి పాలకుర్తి గుండాలు పాలకుర్తి.
గుమ్మరాల పాలు కొడతా. దీని చేత లేదు,
ఇక్కడే ఉన్నది.
ఇంటికాడే ఉందా? ఎంత చెప్పినావు దీన్ని?
1.30 అయిపోయింది.
1.30. ఓకే ఫ్రెండ్స్, మరి 1,30,000 అయితే చెప్పడం జరిగింది. రెండు పక్కల వెళ్తుందా? రెండు పక్కల అయితే గ్యారంటీ అయితే ఇస్తున్నారు రైతు వచ్చేసి. నెంబర్ రేపు అనేది 63 02 81 02 84.
63 02 81 02 84.
ఓకే ఫ్రెండ్స్, మరి రైతు అయితే నేరుగా మాట్లాడండి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి పాల పాల దూడలు.
ఎవరన్నా?
చిలకలోను.
చిలకల డౌనా? ఓకే ఫ్రెండ్స్, మరి చిలకల డౌన్ వాసెస్లో మన ఎమ్మిగనూరు మార్కెట్కి రావడం జరిగింది. ఎన్ని పనులు? పాల పళ్ళు దొరలా? ఏం రేటు చెప్పినారా? ఏం రేటు చెప్పినారు?
1,00,000 రూపాయలు చెప్పాను.
1,00,000 రూపాయలా? ఓకే ఫ్రెండ్స్, మరి 1,00,000 రూపాయలు అయితే చెప్పడం జరిగింది. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ఫోన్ నెంబర్ అబ్బా?
6302191335.
6302191325. ఓకే ఫ్రెండ్స్, మరి రైతు 35? ఓకే ఫ్రెండ్స్, మరి రైతు అయితే నేరుగా మాట్లాడండి. వ్యాపారమే కదా?
వ్యాపారం ఇంకా చిలకల్లో ఉన్నా కానీ ఉన్నవి రెండు జతలు.
దొడ్లో కట్టేసినవే కదా?
ఇప్పుడు నిన్ను దిగేవా?
మరి నేను దిగేవనా? ఓకే ఫ్రెండ్స్, మరి రైతు అయితే నేరుగా మాట్లాడండి. ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇవి కానీ మీ ఊరువేనా?
అవును.
ఇవేం రేటు చెప్పినారు?
2.45.
2,45,000. సరే ఓకే ఫ్రెండ్స్, పనులు వేసినాయా?
ఇది రెండు, అది రెండు.
రెండు పళ్ళ మీదే ఉన్నాయా రెండు? ఓకే ఫ్రెండ్స్, మరి రెండు పళ్ళ మీద అయితే ఉన్నాయి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. నెంబర్ మీదేనా?
మంచి నెంబర్.
నెంబర్ రేపు 70
నెంబర్
75 65 56 50.
75 65 56 50. ఓకే ఫ్రెండ్స్, మరి మిగతా వివరాలు అయితే రైతు నేరుగా మాట్లాడండి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. రెండు రెండు పళ్ళ మీద అయితే ఉన్నాయి. ఎవరన్నా? చిలకల డౌనేనా? ఓకే ఫ్రెండ్స్, మరి చిలకల డౌన్ వాసెస్లే ఇవన్నీ మొత్తం కిలారి కోడలు అన్నీ వాళ్ళ ఆ ఊరు వాళ్ళవే. ఏం రేట్ చెప్పినాను?
2.40. 2.40.
2,40,000. ఎన్ని పళ్ళ మీదనే?
4 1 2 2 పనులు.
4 పళ్ళ మీద, 2 పళ్ళ మీద. ఓకే ఫ్రెండ్స్, మరి 4 పళ్ళ మీద 2 పళ్ళ మీద అయితే ఉన్నాయంటున్నాడు. నెంబర్ అబ్బా? ఈ నెంబరే ఇద్దరితో ఒకటే చేద్దానా?
ఇదే నెంబర్, ఇదే నెంబర్కి.
ఓకే ఫ్రెండ్స్, మరి మిగతా నెంబర్ ఇంతకుముందు నెంబర్కి కాల్ చేయండి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ మరి పాల పళ్ళ దూడలు
అంతేగాని పోయినా పట్టిరంటే మా అమ్మ వద్దంటది, నా మడ్డ వద్దంటది.
తీసుకున్న ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి 4 పళ్ళ కిలారి కోడలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. రెండు 4 పళ్ళ మీదే ఉన్నాయి. ఏం రేట్ చెప్పినా?
2.20 చెప్పామన్నా. 2,25,000.
2,25,000 అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి పాల పళ్ళ రెండు 4 పళ్ళ కిలారి కోడలు. నెంబర్ రేపు
99
99 63 20 43 56.
63 20 43 56.
ఓకే ఫ్రెండ్స్, మరి రైతు అయితే నేరుగా మాట్లాడండి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి 4 పళ్ళ కిలారి కోడలు.
రెండు ఒకటే ఓనర్వే. ఎవరన్నా? కళ్ళదేవకుంటేనా? ఓకే ఫ్రెండ్స్, మరి కళ్ళదేవకుంట గ్రామం, మంత్రాలయం మండలం, మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే ఉన్నాయి రెండు పాల పళ్ళ దూడల జతలు. ఏం రేట్ చెప్పినావు అన్న ఇది?
95 చెప్పినా.
95,000. ఆ జత?
అవి 1.30 చెప్పినా.
1,30,000. ఓకే ఫ్రెండ్స్, మరి 95,000 ఈ జత, అవి వచ్చేసి 1,30,000 అయితే చెప్పడం జరిగింది. నెంబర్ పోనా?
9 7 0 4 5 8 3303.
9 7 0 4 5 8 3303. ఓకే ఫ్రెండ్స్, మరి మిగతా వివరాలు అయితే రైతుతో అయితే నేరుగా మాట్లాడండి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ మరి రెండు కిలారి కోడలు. ఎవరన్నా? నానా? ఎవరు మంచి?
కంపాడప్పా.
కంపారా? బాపురం కంపాడా?
బాపురం కంపాడు.
ఓకే ఫ్రెండ్స్, మరి బాపురం కంపాడు వాసెస్లో మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
రెండు రెండు పళ్ళు ఉన్నాయి.
రెండు రెండు పళ్ళ మీద ఉన్నాయా? ఏం రేట్ చెప్పినావు?
1.10 చెప్పినాము.
1,10,000. ఓకే ఫ్రెండ్స్, మరి 1,10,000 అయితే చెప్పడం జరిగింది. రెండు పళ్ళ మీద అయితే ఉన్నాయి. నెంబర్ పోవా?
80 96 53 82 87.
80 96 53 82 87. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతో అయితే నేరుగా మాట్లాడండి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి.